మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ బుద్దా వెంకన్న జన్మదిన వేడుకలు గురువారం స్థానిక చిట్టినగర్ సెంటర్లో 48వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పేరాబత్తుల రమణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తొలిద కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రమణ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కోసం బుద్దా వెంకన్న ఎంతో కృషి చేశారని, ఆయనకు మంచి పదవి ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు విజ్ఞప్తి చేశారు. పశ్చిమ నియోజకవర్గంలో తమ నాయకులు బుద్దా వెంకన్న, నాగుల్ మీరా రెండు రెండు కళ్ళు వంటి అని ఆయన అన్నారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థుల విజయం కోసం బుద్దా వెంకన్న, నాగుల్ మీరా సారథ్యంలో తాము కృషి చేశామని చెప్పారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఉప్పిడి రాము మాట్లాడుతూ కనకదుర్గ ఫ్లైఓవర్ నిర్మాణం సారథి బుద్దా వెంకన్న అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర నాయకులు మైలవరపు వీరబాబు, 48వ డివిజన్ టీడీపీ నాయకులు మద్దినేని చెంచయ్య, ఎస్కే నాగూర్, ముచ్చుపల్లి శ్రీను, ఎస్కే సుబాని, నిర్జి పోలయ్య, పిళ్ళ సాయి, లొల్లా కరుణాకర్, రాయన రాజా, పేరాబత్తుల వీరకుమార్, తెలుగు మహిళా నాయకురాలు ఈది పార్వతి, ఇల్లిపిల్ల లక్ష్మి, వీర్ల వెంకటరమణమ్మ, లింగం వాణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున మాకు సమానమైనటువంటి బుద్దా వెంకన్న గారు, నాగుల్ మీరా గారు మాకు రెండు రెండు కళ్ళు. మరి పశ్చిమ నియోజకవర్గంలో అత్యంతమైనటువంటి మరి మొన్న ఎలక్షన్లో సుజనా చౌదరి గారు ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కూడాను అత్యధిక మెజార్టీతో తీసుకొచ్చినటువంటి ఘనత మరి బుద్దా వెంకన్న గారు, నాగుల్ మీరా గారు. మరి అట్లాగే మరి ఈ రోజున వారికి బుద్దా వెంకన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఆయన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి అయ్యి మరి అప్పటికి కూడాను అక్కడ కానీ మన అలాగే పశ్చిమ నియోజకవర్గంలో కానీ ఎంపీ సీట్లు కానీ అట్లాగే ఎమ్మెల్యే సీట్లు కానీ గెలిపించినటువంటి ఘనత ఒక బుద్దా వెంకన్న గారు, నాగుల్ మీరా గారికి దక్కింది. మరి అలాంటి మేము అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క నా డివిజన్ నుంచి 48వ డివిజన్ నుంచి విన్నపించుకుంటున్నాను నేను. అయ్యా మరి బుద్దా వెంకన్న గారు ఎంతో కష్టపడి మరి ఆయన పనిచేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నారు. మరి అలాంటి వ్యక్తులకి మరి అలాగే బుద్దా వెంకన్న గారికి కానీ నాగుల్ మీరా గారు కానీ ఒక ఉన్నతమైన స్థాయిలో మీరు ఏదైనా ఏర్పాటు చేయాలని నారా లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి 48వ డివిజన్ నుంచి విన్నపించుకుంటాను నేను. మరి బుద్దా వెంకన్న గారు నిండు నూరేళ్లతో ఆయురారోగ్యాలతోటి అమ్మవారి ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పని మరి 48వ డివిజన్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఈరోజు 48వ డివిజన్ అధ్యక్షులైనటువంటి పేరాబత్తుల రమణ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క 40 డివిజన్ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులైనటువంటి కమిటీ ఆధ్వర్యంలో మరి నిన్నగాక మొన్న గెలిచినటువంటి కూటమి ప్రభుత్వానికి ముందైతే ఏదైతే అమ్మవారి వారధికి వారధ నిర్మాతగా వ్యవహరించినటువంటి బుద్దా వెంకన్న గారి జన్మదినోత్సవ వేడుకలు మన రమణ గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి వారు ఉత్తరాంధ్రకి ఎమ్మెల్సీగా, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా, అలాగే కనకదుర్గమ్మ ఫ్లైఓవరు ఉద్యమ నిర్మాతగా ఆయన ఇక్కడ ఉన్నటువంటి పశ్చిమ నియోజకవర్గంలో అనేక పేర్లు పొందినటువంటి నాయకుడికి ఈ రోజున ఈ యొక్క చిట్టినగర్ కోడల్ సెంటర్లో మరి పేరాబత్తుల రమణ గారి ఆధ్వర్యంలో ఆయన యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం మా అందరికీ ఎంతో ఆనందకారకంగా ఉందని చెప్పి మీ ద్వారాగా తెలియజేస్తూ ఉన్నాం.
Like, subscribe and press the bell icon for new updates.